అడవిలో దొరికేటటువంటి వనమూలికలతో పాటు ఉపాధి కలిగించేటటువంటి కొంత సంపాదన సేవ్ చేసుకోవడానికి ఆదివాసులు అడవిలో జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వేసవి రాగానే తునికాకు సేకరణ, ఇప్ప పువ్వు సేకరణ, తునికి పండ్ల సేకరణ, రకరకాలుగా వారు ఉపాధిని కొంత డబ్బుని కూడగట్టే విధంగా ఏజెన్సీ ప్రాంతాలలో ఉన్నటువంటి ఆదివాసులు ఉంటారు. వాళ్ళకే ఈ టెండర్ను కూడా టెండర్లు పిలిచి వాళ్ళకి అప్పచెప్పాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జూన్ నుంచి పంట పొలాల చేనులో నిమగ్నమైనటువంటి ఆదివాసులందరూ కూడా ఇప్పుడు పంట పొలాలు అన్నీ అయిపోయిన తర్వాత ఏదైతే వేసవి రాగానే వాళ్ళకున్నటువంటి అడవిలో దొరికేటటువంటి వనమూలికలతో పాటు వారి కొంత ఉపాధి కలిగించేటటువంటి అడవిలో దొరికేటటువంటి వనమూలికల ద్వారా కొంత సంపాదన సేవ్ చేసుకోవడానికి ఆదివాసులు తరతరాల నుండి ఆశపడి అడవిలో జీవనాన్ని కొనసాగిస్తుంటారు. అందులో భాగంగా ఏదైతే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి అడవి ప్రాంతంలో నివసించే ఆదివాసులందరూ కూడా వేసవి రాగానే తునికాకు సేకరణ, ఇప్ప పువ్వు సేకరణ, తునికి పండ్ల సేకరణ రకరకాలుగా వారు ఉపాధిని కొంత డబ్బుని కూడగట్టే విధంగా వాళ్ళకు ఉపాధి దొరుకుతున్నది. కాబట్టి అడవిలో కొంత ఒక రెండు నెలల వరకు వాళ్ళు మరి అక్కడ దొరికేటటువంటి సంపాదనని సేకరించి మరి ప్రభుత్వాలకు అప్పజెప్పేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ అందులో భాగంగానే ఫారెస్ట్ అధికారులు ఇప్పటికి కూడా అడవిలో ఉన్నటువంటి తునికాకు సేకరణ కోసము గతలోనే జనవరి కాక ముందే ఫిబ్రవరి నెలల్లోనే వాళ్ళు చెట్టుని దాన్ని సిమిలి చేసి వాటికి ఉన్నటువంటి కొమ్మలని సిమిలి చేస్తూ వాటికి ఉన్నటువంటి ఏదైతే తునికాకు వస్తుందో దాన్ని సేకరణ చేయడానికి ఏప్రిల్ మాసంలో, మే నెలలో స్టార్టింగ్ చేస్తారు. మరి అలాంటప్పుడు మరి ఇప్పుడు తునికాకుకు టెండర్లు పిలవకుండా ఇప్పటికే చాలా విపరీతంగా లేట్ అయిపోయింది. మరి టెండర్లు పిలవకుండా తునికాకును సేకరించలేరు కాబట్టి వీళ్ళు బడా వ్యాపారదారులకు కొమ్ము కాసి ఇవాళ అరాకొర జమ చేసుకొని అడవిలో ఉన్నటువంటి తునికాకుని సేకరణ చేసుకొని ఇవాళ మిగిలిన దాంట్లతోటే సదురుకపోయే బీడి కార్మికులకు దొరకకుండా ఇక్కడ మరి తునికాకు సేకరణ చేసినటువంటి వారికి ఉపాధి దొరకకుండా మరి అటవిక అధికారులు చేస్తున్నటువంటి తీరుని తీవ్రంగా ఆదివాసీ కులం తరపున మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి సీజన్ని ఇవాళ వీళ్ళు బేకదరు చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ఇవాళ గతం ఇప్పుడే కాదు, కేంద్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ఏదైతే మనకు స్వభావాలు చేస్తున్నటువంటి సౌకర్యాలను కూడా ఇవాళ టైగర్ జోన్ల పేరుతో అడవికి వెళ్లకుండా మరి ఆదివాసులకు తునికి ఆకులు కానీ తునికి పండ్లు కానీ, సార పలుకులు కానీ, బంక కానీ, తేనె కానీ సేకరణ జరగకుండా వీళ్ళు కాపాడడమే వీళ్ళ బాధ్యత తప్ప మరి వీళ్ళకు ఉపాధి కల్పిస్తామనే ఆలోచన వీళ్ళకు లేదు. అందుకని ఇవాళ ఏదైతే తునికాకుల టెండర్ ఉందో ఈ టెండర్ త్వరగానే పూర్తి చేయాలి. ఇప్పుడు రాబోయే వేసవి కాలంలో మరి ఆదివాసులందరూ కూడా తునికాకు సేకరణలో ఉంటారు కాబట్టి వాళ్ళకు కొంత ఉపాధి దొరికితే ఆ డబ్బులతోటి జూన్ మాసంలోనే ఎవరు కూడా వడ్డీ వ్యాపారుల దగ్గర వెళ్లకుండా వెళ్ళి ఇలా తునికాకుతోని కొంత డబ్బు డబ్బు వస్తది కాబట్టి వాటి ద్వారా వాళ్ళు విత్తనాలు కొని వాళ్ళు వ్యవసాయం చేయడానికి ఆలోచన చేస్తుంటారు. కానీ వీరి యొక్క ఆలోచనని మధ్యలోనే వదిలేసుకోవడానికి కూడా మరి ఫారెస్ట్ అధికారులు మరి వీళ్ళు ఆలోచన చేయడం చాలా ఇది మేము మొదటిసారిగా చూస్తున్నాం. గతంలో ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఏ సీజన్లో ఏ ప్లానింగ్ చేయాలి, ఏ సీజన్లో ఏ ఆలోచన చేయాలనే ఆలోచన విధానాలతోటి వాళ్ళు ఒక ఎజెండా రూపంగా వెళ్ళి ఇలా ప్రతి ఒక్క ఆదివాసీ బిడ్డకు న్యాయం చేసినటువంటి రోజులు ఉన్నాయి. మరి ఆ రోజుల్లో ఈ రోజు వరకు కూడా మేము చూస్తున్నాం కానీ ఎక్కడ కూడా అలాంటిది జరుగుతలేదు. అందుకని త్వరలోనే టెండర్లు పిలిచి ఇవాళ మాకు ఆదివాసులు ఎవరైతే తునికాకు సేకరణకు ఇప్పుడు మరి తయారై ఉన్నారో వాళ్ళ కోసము టెండర్లు పిలిచి మరి కల్లిదారులకు కూడా అప్పచెప్పి అక్కడ అడవిలో ఉన్నటువంటి తునికి చెట్లను ఇవాళ సిమ్లింగ్ చేసి అప్పుడు పోయిన నెలలే చేయాలి, ఆకు దానికి విత్తడి విడిగా పెరుగుతది కాబట్టి అట్లా చేయకపోవడం ద్వారా ఇలా తునికాకు కూడా కనుమరుగవుతున్నది, తునికి పండ్లు కనుమరుగవుతున్నాయి, సార పలుకులు కనుమరుగవుతున్నాయి. ఆ ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్యం వలననే ఇదంతా అడవిలో కూడా కనుమరుగు చేసి అవుతున్నది తప్ప అక్కడ ప్రకృతి ద్వారా లభ్యమయ్యే పండ్లు కొన్ని రోజులకు దొరకకపోవచ్చు కూడా అని నేను ఎందుకంటే ఆదివాసీ కులముల తరపున మరి నేను ఫారెస్ట్ అధికారులకు డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మేము అడవిలో ప్రతి ఒక్క వనమూలికలని సంపాదన చేసుకునే హక్కు మాకున్నది, రాజ్యాంగం కల్పించింది. మరి ఈ హక్కులను సద్వినియోగం చేయడానికి మాకు అవకాశం ఎందుకు కల్పిస్తలేరు? మరి అవకాశం కల్పించకపోవడం కారణం ఏంది? మరి ఇది ఫారెస్ట్ అధికారులు కూడా ముక్కుముడిగా వీళ్ళు తప్పిదాలే చేస్తున్నాయని మేము భావిస్తున్నాం. అందుకని ఈసారికింత టెండర్లు పిలవకపోతే స్వయంగా అడవిలో ఉన్నటువంటి ఆదివాసుల మేము ఇవాళ అడవిలో తునికాకును సేకరణ చేసి మేమే ఆ తునికాకును సేకరణ చేసి గ్రామాలలో కట్టలు కట్టుకొని ఇలా బీడీ కార్మికులకు అప్పచెప్తాము. అందుకని దయచేసి మరి ఫారెస్ట్ అధికారులారా, మీరు ఇప్పటికి కూడా మరి కళ్ళు తెరిచి ఆలోచన చేసి ఆదివాసులకి ఇది ఒకటి ఫస్ట్ సీజనల్ కాబట్టి ఈ సీజనల్లో అన్యాయం జరగకుండా చూస్తారని కూడా నేను కులం హక్కుల పోరాట సమితి తరఫున మరి ఫారెస్ట్ అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఏదైతే తునికాకు సేకరణలో భాగమై కొందరు టెండర్లు పిలుస్తామని చెప్పేసుకుంటా గిరిజన నేతలకు చెప్పడం ద్వారానే ఈ తునికాకు కూడా ఆదివాసులు సేకరణ జరగకుండా దూరం అవుతున్నారు. అందుకోసమని ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలలో ఉన్నటువంటి ఆదివాసులు ఉంటారో వాళ్ళకే ఈ టెండర్ను కూడా టెండర్లు పిలిచి వాళ్ళకి అప్పచెప్పాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఇప్పపు సేకరణ కానీ, తునకాకు సేకరణ కానీ, ఇవాళ తేనె, బంక, వెదురు ఇవన్నీ సేకరణలు ఏవైతే జరుగుతాయో ఆదివాసులకు అనుభవం కూడా వస్తుంది. వాళ్ళు కూడా ఎందుకంటే ఈ పనిలో కూడా ఆలోచన వస్తుంది. ఆ పని ద్వారా వాళ్ళకు కొంత ఉపాధి దొరుకుతుంది. కాబట్టి ఇలా మనకు మన మన సమాజానికి చెందిన వాడే ఈ రోజు కల్లెదారుగా ఉన్నాడు, ఇలా గుత్తదారుగా ఉన్నాడని వాళ్ళ సంతోషంతో ఇంకా ఎంతో తునికాకుని సేకరణ చేసి ఇవాళ టెండర్ల రూపంగా, ఎందుకంటే టెండర్లు ఇచ్చేసి ఇవాళ బీడీ కార్మికులకు, ఇవాళ బీ బీడీ ఫ్యాక్టరీలకు అప్పచెప్పేటటువంటి చర్యలు చేస్తారు. కాబట్టి ఇలా ఏ ఏ టెండర్ జరిగినా ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకే ఆ టెండర్లు కేటాయించాలని కూడా నేను కుల హక్కుల పోరాట సమితి తరఫున మరి ఫారెస్ట్ అధికారులకు నేను డిమాండ్ చేస్తూ వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.